రేయ్, నువ్వేం మాట్లాడుకో, నేను సరి చెప్తాను కదా.
ఏం బాబు, సచ్చాడో లేదో చూడ్డానికి వచ్చారా?
పిన్ని, అసలు ఆ రోజు గొడవ మొదలెట్టిందే శివగాడు. ఏ నీకు తెలీదా?
అలా మాట్లాడతావేంటమ్మా? మా ఓడి సంగతి తెలీదా నీకు? ఆడి ఊరినన్నా ఎప్పుడన్నా ఒక్క మాట అంటాం చూసావా? శివ చిన్న కుర్రాడు, పెద్ద దెబ్బే. మరి మాకు మాత్రం జరిగింది తక్కువ. మేం కూడా కోర్టులో కేసులు పెట్టగలం, బెయిల్ కూడా రాదు మీకు.
ఎల్లెట్టుకోండి, ఎవడాపాడు?
చెప్తున్నాను కదా, పదండి.
నువ్వు ఆగరా.
ఎరా, నువ్వు వాడు బుర్ర పగలగొట్టబోద్దు కదా నేను పొడిచాడు.
ఎరా
మనబోటోళ్ళం కోర్టుల చుట్టూ తిరిగితే కోలుకోలేమమ్మా, అందుకే మాట్లాడదామని వచ్చాం.
నిజమే బాబు, పోలీసులు లాయర్లు మన నెత్తురు పిండేస్తారు. ఇప్పుడేం చేద్దామో చెప్పండి.
వీటి మీద 4 సంతకాలు పెట్టండి అమ్మా, మిగతా నేను చూసుకుంటాను. రే మీరు వెళ్ళండి, నేను పని చూసుకొని వస్తాను.
ఇదేంటి ఇక్కడ?
అపచా, అంతొద్దు కానీ నేను చూశానులే.
హే, నువ్వేంటి ఇక్కడ?
ఆ ప్రశ్న నేను అడగాలి, నువ్వేంటిక్కడ మా షాప్ ఎదురే వచ్చి కూర్చోపోయావా? ఫాలో అవుతున్నావా నువ్వు? వేరే పని పాట లేదా నీకు?
ఇదిగో, నీకు పని పాట లేదా, అక్క చెల్లెలేరా అని ఓ రొటీన్ ఎలా అనుకో. పని మీద వచ్చాను, పత్తాపారానికి కాదు. ఒకరిని పడితే కోర్టు దాకా వచ్చింది, కాంప్రమైజ్ మాట్లాడడానికి వచ్చాను. అయినా ఏంటి ఓ తెగ తిప్పేసుకుంటున్నావు? అందంగా కుదమట్టంగా ఉంటావు. అయితే ఏంటి అంటే తీర్థంలో చూసినప్పుడు బాగానే ఉన్నావు అనిపించింది అనుకో, చూడగా చూడగా హారిని అచ్చమ్మ అమ్మలా ఉన్నా అనిపించి ఇష్టం పెరిగింది, పెళ్లి చేసుకోవాలనుకున్నా. ఇది చెప్పాలని అంకలు తిరుగుతున్నా. ఇదిగో, నువ్వు సోడాలు శ్రీదేవి అయితే ఇక్కడ లైటింగ్ సూరిబాబు. 400 సలార్ లైటింగ్, డీజే సెట్, పెద్ద మండపాలకు కావాల్సిన సౌండ్ ఉంది మన దగ్గర. చుట్టుపక్కల లైటింగ్ ఎట్టని పేటలేదు. టౌన్లో షాప్ పెట్టడానికి ఫుల్ ట్రైనింగ్. ఎంతసేపు ఓ నోరేసి పడిపోవడం కాదు. ఒరే నాన్న, నీ బాధ ఏంట్రా అని ఎప్పుడు అడిగావా? అడిగావా?
నీ బాధ నాకెందుకు,
నీకు ఇంకెవరు చెప్పాలి?
మా నాన్నకు చెప్పుకో.
మీ నాన్నకి లేడు కదా, అంతేగా నువ్వేం చెప్పవా?
వెళ్ళి లైటింగ్ ఎట్టుకో, నాకు లైటింగ్ కొట్టక.
ఏంటే ఇందాకేదో చెప్తున్నావు?
ఏం లేదే, రికార్డు రాయలేదని సార్ తిడుతున్నాడే బాబు.
తిడుతున్నాడా?
అవునే, మా నాన్నని కూడా తీసుకురమ్మంటున్నాడు.
నిన్న మొన్న ఆటల పొలసు పడింది బా, మామూలుగా లేదు. ఈ సంవత్సరం అప్పులన్నీ తీరిపోతారా?
వీళ్ళేంటే బాబు ఇక్కడున్నారు?
బాడీగార్డులు అలాగే ఉంటారులే.
మీ లేడీస్ వస్తున్నారు బాబు.
వచ్చేస్తాను వచ్చా.
పెట్రోల్ ఉంటుంది, కట్టు కొట్టు కొట్టు. ఏంటండి అబ్బా,
అబచ్చా అంతొద్దు కానీ ఏంటిక్కడ?
కాంకర్ రోడ్ కాంట్రాక్ట్ కోసం రోడ్లు ఎత్తుతున్నావు.
తెలుస్తుంది. ఇలా రోడ్డు మీద కాపలా కాయడం ఎందుకు? ఏకంగా మా ఇంటికి వచ్చేయండి, అందరం కలిసి ఉందాం.
వెళ్ళిపోతుందా ఇక?
ఎవడిడా గులాబ్ పూల మెరిసిపోతున్నాడు? బండి తీరా బా, బండి.
వస్తున్నారా?
ఒకటి పాత ఖాతా, ఒకటి కొత్తది. చూడ్డానికి బాగున్నాడే, ఒప్పేసుకోవచ్చు కదా.
శ్రీదేవి, ఓ శ్రీదేవి, ఆగో ఆగో.
నీకు నచ్చితే నువ్వు చెప్పుకో. ఏ నువ్వు దిగవే.
ఎంతకాలం నీ చుట్టూ తిరగాలి? ఈరోజు అటు ఇటు తేలిపోవాలి. ఏంటి శ్రీదేవి, ఏంటి అసలు ఏమనుకుంటున్నావు?
ఏంటి?
2 ఏళ్ల నుంచి తిరుగుతున్నా నీ చుట్టూ, జాలి దయ హృదయం లేదా? ఈ రోజు నువ్వు I love చెప్పకపోతే చూడు. ఏది పాయిజన్ తెచ్చుకున్నాను, లెటర్ కూడా రాశాను, సెల్ఫీ వీడియోలో చస్తానంతే.
ఒక్కసారి భయ,
చెప్పు
ఇంకోసారి. నాకు ప్రాబ్లం మొత్తం అర్థమైపోయింది.
అసలు నువ్వు చెప్తావు.
వీడియో నేను తీస్తాను భయ.
ఈ వీడియో తీబయ్యా, మొత్తం వైరల్ అయిపోవాలి. ఇప్పుడు I love you చెప్తావా, చచ్చిపోమంటావా?
చచ్చిపో.
ఓకే భయ, తాగే.
ఏంటి తాగేది? ఇదేమన్నా మజానా? అది అసలు ఏ అంటే నువ్వు కూడా ఎన్నాళ్ళ నుండి?
వారం రోజులు భయ్యా.
వారం రోజులా? వారం రోజులంటే దెబ్బలైనా తగులుండాలి, సోడా బుడ్డైనా పగులుండాలి.
అలాంటిదే లేదు భయ్యా, తీర్థంలో చూశాను.
లేదా?
అప్పటి నుంచి వెనకాల తిరుగుతున్నా, ఏం చెప్పట్లేదు.
ఆహా, ఉండి అడిగి చెప్తా. నా సంగతి సరే, బ్రదర్ సంగతి ఏంటి?
ఏ సంగతి? రోడ్డు మీద పోయే వాళ్ళందరికీ నేనేం చెప్పాలి?
ఏం చెప్పమంటారు?
ఇష్టం ఉందో లేదో చెప్పను భయ్యా.
ఇష్టముందో లేదో చెప్పు.
ఇద్దరికి గూబలు పగిలిపోతాయి.
పగులుతా పగులుతా అంటుంది కానీ ఇంకా పగలట్లేదేంటి?
ఈ డొంక తిరుగుడు కాకుండా ఇష్టం ఉందో లేదో చెప్పను భయ్యా. కనపడినప్పుడల్లా కోపంగా ఉంటుంది కానీ ఆ కళ్ళల్లో బల్బులు కూడా నేను చూశాను భయ్యా.
ఏంటి ఆ అబ్బాయిని చూస్తే నీ కళ్ళల్లో బల్బులు వెలుగుతున్నాయట?
ఇదే విషయం వెళ్ళి మా నాన్నకు చెప్పమను, బలుబులు పగిలిపోతాయి.
చెప్తావా?
చెయ్యి ఎప్పుడు చూసిందే బే? మా నాన్నగారు మా నాన్నకి చెప్పు ఇంటికి వచ్చి.
కలిసి ఉందామన్నావంట, కలవమన్నావంట.
వెళ్ళి కలవమను.
ముందు ఈ పిల్ల చెప్తే కదా భయ్యా, ఆ నాన్న దగ్గరికి వెళ్ళేదే.
2 ఏళ్ల నుండి తిరుగుతున్నా భయ్యా, ఇలా ఏ ఒక్కసారి చెప్పినా వెళ్ళి ఇలా నాన్నను కలుసుండేవాడిని. నాకెందుకు చెప్పలేదు శ్రీదేవి? నాకు మొత్తం అర్థమైపోయింది భయ్యా, ఈ పిల్ల నీకు సిగ్నల్ ఇచ్చింది.
సిగ్నలా?
ఇంకా నేను ఆగను, 90 ml వేసేస్తా.
ఇటు నేను ఓపెన్ చేస్తానా?
ఓయ్ ఏంటో సిగ్నల్ ఇచ్చావంట?
బల్బులు ఎలిగాయి, లైట్లు ఎలిగాయి అంటున్నావు కదా, నువ్వే లైటో తెలుసా?
నా బాధ అర్థం చేసుకున్నా. నేను బతకను, నేను చచ్చిపోతా.
Tube light.
ట్యూబ్లైట్ ఏంటి నీ?
నేను దీని సంబంధాల కోసం ఊడు తిరుగుతుంటే ఇది సినిమాల చుట్టూ తిరుగుతోంది. ఎవరితో తెలుసా? కూలీ కేసుల్లో కోర్టు చుట్టూ తిరిగేవాడితో. కాలేజీకి అని చెప్పి నువ్వు వేసే సింధులివా? అసలు కాశీగారు ఎంతమంది సంబంధాలు చూస్తున్నారో తెలుసా? చూడు ఎలా చూస్తున్నావు, తప్పు చేసావని ఇంగితం కూడా లేకుండా ఎలా చూస్తున్నావు? ఒక్కతే కూతురని గారభం చేస్తే ఎంతే. నువ్వు ఇంట్లోంచి బయటికి కదులు, కాళ్ళు ఎరగొడతాను. ఏ దేని తోట్ల నన్ను చూస్తావు ఎందుకో చెప్పు దానికే. ఏం చేస్తాం జీవితం. ఏమన్నా తిందా? పో పెట్టుపో. నాకు మాత్రం నేను తిట్టాలని ఉంటుందా తల్లి? కోర్టు చుట్టూ తిరిగి ఓడుతూ తిరగచ్చా? నలుగురు ఏమనుకుంటారు? పెళ్లి కావాల్సిన పిల్లవే, చూసుకోవద్దా?
ఆ అబ్బాయి తప్పు చేసి కోర్టుకు రాలేదు నాన్న, తప్పుడు మనుషులతో గొడవపడి వచ్చాడు. మంచోడు నాన్న.
సరే మంచోడే, కానీ మనోడు కాదు. మా నాళ్ళల్లో మంచి సంబంధం చూసి నేను పెళ్లి చేయలేనా? వద్దమ్మా, నా మాట ఏం తల్లి, చక్కగా చదువుకో. అలాంటి వాళ్ళు మనకొద్దు, వద్దంటే వద్దు, సరేనా? దా భోంచేద్దాం. దా.
బాగుందా?
అంతా డ్యూటీలు రెడీ చేస్తే రేపు పంపించేద్దాం. ఆ పెద్దబాబు గారు గోల్ చేస్తున్నాడు. రెండు సోడా ఇవ్వండి.
ఏం కావాలండి? ఏం తప్పించరండి? ఏం తప్పు? నేను పెదరాజు గారి పెదమానండి, దుర్గారావు నా పేరు. ఓ అవునా, నాకు తెలదండి. మీరు మాత్రం తెలిసేటి? ఇప్పుడు చెప్పాను కదా నా పేరేంటో, ఇప్పుడు చెప్పండి నా పేరేంటో. దుర్గారావు. దుర్గారావు. ఇప్పుడు పంపించండి.
సూరిబాబు ఎల్రా,
రోజు కోర్టుకు వస్తున్నామండి, పరప.
25 ఏళ్ల క్రితం ఈ బండితో మొదలెట్టాను. ఇదిగో నా కష్టంతో ఇక్కడ దాకా వచ్చాను. ఊళ్ళో నీకు ఎంత పరిపోతుందో నాకు తెలియదు కానీ నాకు నా కొట్టుకి ఈ జిల్లాలో చాలా పేరుంది. నాకు నలుగురు లాయర్లు తెలుసు. ఇంకో కేసెట్టి నేను బొక్కలో దించడం పెద్ద కష్టమేం కాదు. తప్పే కదా, మీరేటి మేవేటి అని తెలుసుకుని చేయాలి కదా. నాలుగు మాట్లాడేశారని మనసులో పెట్టుకోకు. దానికి సంబంధాలు చూస్తున్నాం, దాని జోలికి రాకు. వెళ్ళు.
4 రోజులు అవుతుంది. ఫోన్ ఎత్తవో కనపడవో, ఏం చేయాలో తెలియక పిచ్చెక్కిపోతుంది. అసలు ఏం జరిగిందో కనీసం చెప్పాలి కదా.
ఏం జరగలేదు, నేను వెళ్ళాలి, జరుగు.
ఏమైంది ఇప్పుడు? అయినా సడన్గా ఇలా మాట్లాడితే నేనేమైపోవాలి?
ట్యూషన్కి టైం అవుతుంది, జరుగు.
సార్ ట్యూషన్ తర్వాత ఒకసారి లాకుల దగ్గర వస్తా, మాట్లాడాలి.
ఏం చెప్పాలి? నేను రాను.
నేనైతే వెయిట్ చేస్తాను.
మాట్లాడటానికి వెళ్ళవే బాబు, పాప మా అబ్బాయిని చూస్తుంటే బాధేస్తుంది.
మా ఇంట్లో తెలిసిపోయిందే, మా నాన్న కులమని గోల్ చేస్తున్నాడు. 4 రోజులు కామ్గా ఉండమంటే ఆగట్లేదు మా ఆవిడికి.
సాడిస్ట్వే నువ్వు. పాప మా అబ్బాయి అంత బాధపడుతుంటే ఎంత ఆనందంగా ఉందా నీకు?
లవ్లో ఇది ఒక రకమైన ఫీలింగే, అబ్బాయిల్ని ఏడిపిస్తుంటే బాగుంటుంది.